హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడైతే మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను అనమాట. హాస్పిటల్ కంటే ఇప్పుడు హెల్త్ బాగానే ఉంది, కానీ ఒకసారి చెక్ చేయించుకుందామని వెళ్తున్నాను. మళ్ళీ రాయపూర్ వెళ్తే ఇంకా అక్కడ చూపించుకోవడం అంటే మనకి నచ్చట్లేదు. సో అందుకని చెప్పేసి నేను ఇప్పుడు వెళ్తున్నాను. అలాగే చెప్పాను కదా, ఒక నాకు ఫైబ్రాయిడ్ అని వచ్చిందనమాట ఒకసారి, ఒక 2 ఇయర్స్ బ్యాక్. అప్పుడు నేను చూపించారు హాస్పిటల్లో. అయితే ఏం కాదు, చిన్నదే ఉంది, కానీ ట్యాబ్లెట్స్ వాడితే తగ్గిపోతుంది అని చెప్పారనమాట. సరే ఒక 1 మంత్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు, వాడాను. తర్వాత మళ్ళీ వెళ్ళాను హాస్పిటల్కి, అంతా బాగానే ఉంది, తగ్గింది అని అన్నారు. కానీ ఏం చెప్పారంటే అదేమి అలానే ఉంటుంది, మొత్తం అయితే తగ్గిపోతుంది, కానీ సైజు తగ్గుతుంది అంతే అనేసి చెప్పారనమాట. ఇంక ఇదైతే నగరం రోడ్డు అండి. నగరం రోడ్డు దాటుకుని అయితే వెళ్ళిపోతున్నాము. నగరం నుంచి మామిడికుదురు వరకు మనకి చక్కగా ఇవేంటి గరాజీలు, కాస్తాలు, నాన్ రొట్టెలు బాగా అమ్ముతారండి. మంచిగా టేస్టీగా కూడా ఉంటాయి, అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసిస్తారు నాన్ రొట్టెలు అయితే కనుక. ఇంకా అప్పుడు హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా, వెళ్ళి మళ్ళీ రెండోసారి చూపించుకుని, అదే ట్యాబ్లెట్స్ వాడి చూపించుకుని 2 ఇయర్స్ అయిపోతుంది అనమాట. కానీ అప్పుడప్పుడు ఇది చెకప్ చేయించుకుంటూ ఉండాలండి. ఫైబ్రాయిడ్ అంటే ఎప్పుడైనా అది సడన్గా పెరిగే అవకాశాలు ఉంటాయంట. కానీ అవి పెరగడానికి కారణం ఏంటంటే స్ట్రెస్, మనం ఏమైనా ఆలోచనలు పెట్టేసుకుని టెన్షన్ అవునా, ఇంకా ఇలాంటి వాటి వల్ల కూడా అది ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయనేసి అంటున్నారు. అంటే డాక్టర్ గారు అనలేదు, నేనైతే యూట్యూబ్లో చూశాను. సో కానీ ఫుడ్ మాత్రం మంచిగా ఫుడ్ కేర్ తీసుకోవాలి, మజ్జిగ తాగాలి. మనం మెడిసిన్ వాడుతున్నప్పుడు ఖచ్చితంగా జ్యూసెస్, మజ్జిగ తాగాలి. అలాగే వాడినా వాడకపోయినా ఫుడ్ కేర్ అయితే బాగా తీసుకోవాలి. నాకు ఇంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలా రావడానికి కారణం అయితే నేను ఫుడ్ విషయంలో చాలా అంటే చాలా నిర్లక్ష్యం చేస్తానండి. నాదే తప్పు అనమాట. తినాలి తినాలి అని పాపం మా హస్బెండ్ అయితే చెప్తారు. ఒకవేళ ఏం తినాలి, ఇది తినాలి అంటే అది తీసుకొస్తారు. ఖచ్చితంగా ఏది తినాలన్నా అది తెస్తారనమాట. ఏంటో తెలియదు కానీ ఎవరికి వాళ్ళు చేసుకుని తినాలంటే అంత ఇంట్రెస్ట్ రాదు కదా. ఇప్పుడు అదే ఎవరికైనా పక్కన వాళ్ళకి చేసి పెట్టాలంటే అయ్యో వాళ్ళకి హెల్త్ బాగాలేదు, ఇది తినాలి అది తినాలని చేసి పెడతాము. అదే మనకి మనం తినాలంటే ఏంటో అది ఇంట్రెస్ట్ రాదు. కానీ తినాలి, మనం బాగుంటేనే కదా మన ఫ్యామిలీ బాగుంటుంది. ఇంట్లో లేడీస్ హెల్త్ బాగోకపోతే ఇంక ఇల్లంతా ఇంకేం ఉండదండి, ఇంకా ఎవరికి బాగాలేనట్టే లెక్క అనమాట. ఇంక అందరూ డల్ అయిపోతారు.
నేను ఇంకా నాకు ఇప్పుడైతే బుద్ధి వచ్చింది. ఇక్కడ నుంచి అయితే ఫుడ్ కేర్ అయితే తీసుకుంటాను. ఇంకా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాక కాల్ చేసి అడిగాను అనమాట, మేడం గారు, పెద్ద మేడం గారు చూస్తున్నారా లేదా అంటే వాళ్ళు అన్నారు చూస్తున్నారు వచ్చేయండి అన్నారు. వెళ్ళిన దాకా ఉండి ఆవిడ లేదు. మేము ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్తున్నామంటే అమలాపురం రోహిణి హాస్పిటల్ అనమాట. మా ఇద్దరి పిల్లలకు కూడా అక్కడే మెడిసిన్ వాడాను. డెలివరీ అయితే అక్కడే, అంటే మా పాపకైతే మెడిసిన్ అక్కడే వాడాను. డెలివరీ టైంకి మేడం గారు లేరు, వేరే సుభద్ర, అదే అమలాపురమే సుభద్ర హాస్పిటల్ అని ఆ మేడం గారు కూడా చాలా బాగా చూశారు. అసలు డెలివరీకి చాలా బాగా చూసారనమాట అక్కడ నర్సులు కానీ మేడం గారు కానీ. ఇంకా శశాంక్ అయితే ఇంకా రోహిణి హాస్పిటల్లోనే డెలివరీ అయింది, మేడం గారే వేశారు. ఇదిగోండి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ హాస్పిటల్కి వచ్చామంటే వెయిటింగ్ అండి, వెయిటింగ్ చేస్తూనే ఉండాలి. ఎక్కువ ఎక్కువ జనం ఉంటారు. కానీ ఈసారి ఏంటంటే పర్వాలేదు, ఎందుకంటే జనం తక్కువే ఉన్నారు. ఎందుకంటే మేడం గారు లేరు, మేడం గారు చూడట్లేదు, పెద్ద మేడం గారు చూడట్లేదు అని చెప్పేసి త్వరగా అయిపోయింది. ఎంత త్వరగా అయినా 2 అయిపోయింది. ఇంకా భోజనానికి అయితే ఇక్కడ ఇదిగోండి అమలాపురంలో దుర్గాస్ రెస్టారెంట్ అనేసి ఒక చాలా బాగుంటుంది, ఫేమస్ అని చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మొగలి బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. మేమైతే మొగలి బిర్యానీ తీసుకున్నాం. పిల్లలైతే రోటీ, అదే నాన్ రోటీస్ అయితే తీసుకున్నారనమాట, పన్నీరు సబ్జీ వేసుకుని. నాకైతే ఇంక బిర్యానీ, నేను ఊరొస్తే బిర్యానీ కొనిపించుకుని మరీ తింటాను, నాకు చాలా ఇష్టం అండి. మళ్ళీ అక్కడ మాకు ఛత్తీస్గఢ్ వెళ్ళిన, రాయపూర్ వెళ్ళిన తర్వాత నేను చేసుకుంది నేనే తినాలి, నేను చేసింది వేరందరికీ నచ్చుతుంది. నాకు నచ్చదని కాదు, ఎవరైనా మన వంట మనమే తినాలంటే బోర్ అనిపిస్తుంది కదా, అలా అనమాట. చూడండి, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా ఈ బిర్యానీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అప్పటికప్పుడు వేడివేడిగా చేసిస్తారు. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే like, share, subscribe. Thank you. Bye.